ఏ పని చేయాలన్నా చేయబుద్ధి కావడం లేదా? ఇంకా ఏదైనా పనిని పోస్ట్ పోన్ చేస్తున్నారా? ఈరోజు చేద్దాం రేపు చేద్దాం అనేసి చాలా అలసటగా బద్ధకంగా ఉంటుందా? వీటన్నిటికీ చాలా రీజన్స్ ఉన్నాయండి. వాటన్నిటిని మనం దాటి మనం మన పనిని అయితే మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడానికి నాకు కూడా చాలా బద్ధకం అండి. నేనైతే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతుంటాను. ఆ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను నా బద్ధకాన్ని వదిలి ఎలా మూవ్ ఆన్ అవుతాను, ఎలా నా పనులన్నీ కూడా చక్కగా చేసుకుంటాను అనేసి ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు welcome to our channel. Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చెక్ చేయండి. మీకు కనుక వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ప్రస్తుతం ఈ అలసట, లేజినెస్, పనులు చేయబుద్ధి కాకపోవడం ఇవన్నీ కూడా 90% చాలామంది ఫేస్ చేస్తుందండి. వీటన్నిటికి కూడా కారణాలు ఏంటంటే మన అలవాట్లు అనమాట. మన అలవాట్ల వల్లే మనం ఇలా తయారవుతున్నాము. ఈ వీడియోలో నా పనులు చేస్తూ వీటి గురించి అయితే మనం డిస్కస్ చేసుకుందాం. మన అలవాట్ల వల్లే మనం ఇలా తయారవుతున్నాం అని అనుకుంటున్నాం కదండి, అది నిజంగా 100% కరెక్ట్. మన అలవాట్లు అంటే మన ఆహారపు అలవాట్లు అవ్వచ్చు, లేదా మనం రోజు చేసే ఎలాంటి పనులు మనం అలవాట్లుగా మార్చుకున్నాం, అవి మనం మంచి పనులు అలవాటు చేసుకుంటున్నామా, లేదా అనవసరంగా మనకి అవసరం లేని కొన్ని చాలా వేస్ట్ అయితే పనులు ఉన్నాయి, అవి మనం అలవాటు చేసుకుంటున్నాం అనేది చూద్దాం. చిన్న పని చేసినా అలసిపోవడం, పని చేయబుద్ధి కాకపోవడం, వీటన్నిటికీ ఫస్ట్ రీజన్ ఏంటంటే సరైన నిద్ర లేకపోవడం, అలాగే సరైన ఆహారం తీసుకోకపోవడం.
ఈ అలసత్వానికి నీరసానికి
ఫస్ట్ కారణం నిద్ర, ఆహారం అయితే, రెండవ కారణం మన బ్యాడ్ హ్యాబిట్స్ అనమాట. అందులో ఫస్ట్ది మొబైల్ స్క్రోలింగ్. అనవసరంగా మనకు అవసరం ఉన్నది అవసరం లేనిది అని చూడకుండా గంటల కొలది మొబైల్లో మనం ఉండడం వల్ల కూడా మనం ఆ మొబైల్ పైనే ఉంచేస్తున్నాం అనమాట.
మన ఎనర్జీ అంతా
మన ఫిజికల్గా, మెంటల్గా కూడా దాన్ని బాగా అడిక్ట్ అయిపోయాము. అది ఒక మనకి డిసీజ్లా మారిందనమాట. ఎంతలా అంటే మొబైల్ కాసేపు లేకపోయినా ఉండలేము అన్నంతగా మారిపోయింది.
మన పెద్దవాళ్ళు ఏంటంటే
చాలా స్ట్రాంగ్గా ఉన్నవారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేసే పని మీద మాత్రమే దృష్టి పెట్టుకునేవారు. వాళ్ళు ఏ పని చేసినా కూడా మైండ్ఫుల్గా పనిచేసేవాళ్ళు. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, కనీసం తిన్నప్పుడు కూడా ప్రశాంతంగా తినట్లేదు. టీవీ చూడడమో మొబైల్ చూడడమో చేస్తూ మనం తినే తిండి కూడా మనం మైండ్ఫుల్గా చేయలేకపోతున్నాం. ఏం తింటున్నాం ఏం లేదో తెలియకుండా టీవీ మొబైల్ ఏదో ఒకటి చూస్తూ మన ఫుడ్ తింటున్నాము. కనీసం ఫుడ్ను కూడా ఎంజాయ్ చేయట్లేదు, మనం తినే ఫుడ్ను కూడా. అంతలాగా మనం మొబైల్కి అయితే ఎడిక్ట్ అయిపోయాము. మనలో చాలామంది ఏంటంటే పనులను అయితే పోస్ట్పోన్ చేస్తూనే ఉంటాం కదా. ఇప్పుడు చేయాల్సిన పని కాసేపు అయ్యాక చేద్దామని అనుకుంటాం, ఇంకా కాసేపు అయ్యాక చూస్తే సాయంత్రం చేద్దామని అనుకుంటాం. అది మళ్ళీ రేపటి వరకు కూడా అలాగే ఉంటుంది. దీనికి కారణం మనకి ఒక ప్లానింగ్ లేకపోవడం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఒక బుక్ కానీ ఒక పేపర్ కానీ ఏదో ఒకటి తీసుకొని ఫస్ట్ మార్నింగ్ లేచిన వెంటనే మనం ఈరోజు చేయవలసిన పనులు ఏంటి అనేసి టు do list prepare చేసుకోవడం.
చాలా మంచి అలవాటు అండి. చదువుకునే పిల్లలే కాదు, వర్కింగ్ మామ్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, ఎవరికైనా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకున్న వర్క్ని బట్టి, వాళ్ళకున్న ప్రయారిటీని బట్టి వాళ్ళైతే ఒక టు do list అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ టు do లిస్ట్ని కూడా మూడు భాగాలుగా చేసుకోండి. ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే మీరు ఆ రోజు చేయవలసిన ఇంపార్టెంట్ పని ఏంటి, ఈరోజు ఇది తప్పకుండా కూడా కంప్లీట్ చేయాలి, ఎలాంటి పరిస్థితుల్లోనూ ఇదైతే కంప్లీట్ చేయాలి అనే పని ఫస్ట్ ప్రయారిటీలో చేసుకోండి. సెకండ్ది ఏంటంటే ఈరోజు ఇది కంప్లీట్ చేయాలి. థర్డ్ ఆప్షన్ ఏంటంటే ఇది ఒకవేళ చేయకపోయినా ఏం కాదు, ఈరోజు కాకపోయినా రేపైనా చేసుకోవచ్చు అనేది లాస్ట్ ఆప్షన్లో పెట్టండి. కంపల్సరిగా ఈరోజు ఈ పని ఎట్టి పరిస్థితుల్లో చెయ్యాలి అనేది ఫస్ట్. మీరు అది పెట్టుకొని ఈరోజు ఇది కంప్లీట్ చేసామా లేదా డే ఎండింగ్లో అదైతే చూసుకున్నారు అంటే మనకి ఎలాంటి పనులు కూడా పోస్ట్ పోన్ లేకుండా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఆ టు do list కూడా రాసుకొని ఎక్కడో పెట్టేయకుండా మన కళ్ళ ముందు కనిపించేటట్టు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకు అది గుర్తు చేస్తుంది అన్నమాట. మనం చేయకపోయినా ఈరోజు నువ్వు రాసుకున్నావు కదా, ఇది కంప్లీట్ చేయాలి అనేసి మనకి గుర్తు చేస్తూ ఉంటుంది. మనం చేస్తున్న పనులు కానీ మన బ్యాడ్ హ్యాబిట్స్ని కానీ ముందు మనం యాక్సెప్ట్ చేయాలి. అవును, దీనికి మనం ఎడిక్ట్ అయిపోయాము, దీనివల్ల నా ప్రొడక్టివిటీ దెబ్బతింటుంది, దీనివల్ల నా పనులన్నీ కూడా పోస్ట్ పోన్ అయిపోతున్నాయి, నేను అసలు సరిగ్గా చేయట్లేదు, నా వర్క్ మీద నేను దృష్టి పెట్టట్లేదు, దీనికి అనవసరంగా నేను ఎడిక్ట్ అయిపోయాను అనే విషయాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి తప్పకుండా కూడా. అలా యాక్సెప్ట్ చేసినప్పుడే మనం దాని నుంచి బయటపడగలము. మన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే రోజు రెగ్యులర్గా మనం ఏ పనులు అయితే చేస్తామో అదైతే మన మైండ్లో ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఈ పనులు మనం తప్పకుండా చేయాలి. అదే కొత్తగా ఏదైనా పని చేయాలనుకోండి, మన మైండ్ చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోతుంది. అమ్మో ఇంత పని ఉంది, నేను చెయ్యాలి, నేను చేయాలి అనేసి అది చెయ్యాలి అనే థాట్లోనే అది ఇంకా చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోయి పనిని చాలా కష్టంగా పెద్దదిగా చూస్తుంది అనమాట. అలా కాకుండా దానికి మనం సింప్లిఫై చేసి చెప్పాలి. ఈ పనేం పెద్ద కష్టమేం కాదు, ఒక పావుగంట చేసామంటే అయిపోతుంది. తర్వాత ఫ్యూచర్లో దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా యూజెస్ ఉన్నాయి. ఇది ఇప్పుడు చేసుకోవడం వల్ల తర్వాత మనకి పని ఈజీ అవుతుంది. ఏదో ఒకటి ఆ పనికి సంబంధించిన పనులన్నీ కూడా మనం సింప్లిఫై చేసుకుంటూ మనకి మనమే చెప్పుకుంటూ ఉండాలన్నమాట.
మనం చేసే
పని బోరింగ్గా అబ్బా చెయ్యాలి చెయ్యాలి అనే కాకుండా ఒక ఇంట్రెస్టింగ్గా మార్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పని చేయడం వల్ల చాలా మంచి వైబ్ వస్తుంది, ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్ వస్తుంది. లేకపోతే ఇది చేసిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా అప్రిషియేట్ చేస్తారు, నాకు దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఏదో ఒకటి ఆ వచ్చే గుడ్ మంచిని మనం ఒక్కసారి గుర్తు చేసుకొని ఆ తర్వాత మనం చేసే పని వల్ల వచ్చే రిజల్ట్ని మనం ఆలోచించుకొని పని చేస్తే మనకి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చాలా ఇంట్రెస్టింగ్గా ఆ పని అయితే మారుతుందనమాట. ఈరోజు నేను నా టు do లిస్ట్లో ఫస్ట్ ప్రయారిటీ సోప్స్ చేయాలని రాసుకున్నాను. కొన్ని రోజుల ముందు యూట్యూబ్లోనే చూసాను అనమాట ఒక video, home made natural soaps ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇదేదో బాగుందని చెప్పేసి నేను చూసాను అనమాట. దీనికోసం మనకు కావాల్సింది ఏం లేదు, బేసిక్ సోప్ బేస్ ఉండాలన్నమాట. సోప్ బేస్ నేను మీషోలో ఆర్డర్ చేశాను. నాకు 1 kg వచ్చేసి 110 రూపీస్కి అలా వచ్చింది, చాలా తక్కువగానే వచ్చింది. దీన్ని ఉపయోగించి మనం డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్గా సోప్స్ అనేది చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేను కూడా తెప్పించాను. ఫస్ట్ టైం చేశాను, బాగుంది. అందుకని సెకండ్ టైం కూడా మీకు చేసి చూపిస్తున్నాను.
ఈ సోప్ బేస్ ఒక్కటే ఉంటుందండి. ఈ సోప్ బేస్ ఏంటంటే జస్ట్ సోప్లా మనకి రావడం కోసం అంటే బేస్. దీంట్లోపల మనం మనకి నచ్చినట్టుగా మన స్కిన్కి ఏదైతే సెట్ అవుతుంది అనేసి మీరు డిఫరెంట్ డిఫరెంట్గా రకరకాలుగా చేసుకోవచ్చు. హెర్బల్ సోప్స్ చేసుకోవచ్చు, ఇంకా పొటాటో, టమాటో, ఇంకా అలోవెరా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మీకు ఏదైతే సూట్ అవుతుందో, మీ స్కిన్కి ఏదైతే సూట్ అవుతుందో దాన్ని యూస్ చేసి మనమైతే సోప్స్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుందండి. నేనైతే పొటాటో అలాగే బియ్యం పిండి, విటమిన్ ఈ క్యాప్సిల్స్ వేసి నేనైతే ఈ సోప్స్ చేశాను. ఇంకా నేను రోజ్ పెటల్స్తో కూడా లాస్ట్ టైం చేశానండి. రోజ్ పెటల్స్ డ్రై ఎండబెట్టేసి వాటితో చేశాను. ఇంకా లెమన్స్ కూడా మనం వాడుతుంటాం కదా, వాటన్నిటిని నేను ఇలా ఎండబెట్టి స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. వీటిని పౌడర్ చేసి మనం వీటిని కూడా యూస్ చేసి సోప్స్ చేసుకోవచ్చు అనమాట. ఇలా నలుగు పిండిలో వాటిలో కూడా చేయొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉండాలండి. మీకు నచ్చింది అయితే మీరు చేసుకోవచ్చు. ఇదైతే బాగానే ఉంది. నార్మల్ మనం ఇంట్లో వాడే సోప్స్ లాగా ఎక్కువగా ఫోమ్ అయితే రాదు, నురగ ఎక్కువ రాకుండా బాగుంటుంది. ఇది కూడా ట్రై చేయండి ఎవరికైనా కావాలి అనుకుంటే.
ఈరోజు అయితే నేను టు do లిస్ట్లో రాసుకుంది ఫస్ట్ది అయితే కంప్లీట్ చేశానండి. ఇంకా మనం పని చేయాలనుకున్నప్పుడు మనకి ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఆ పని మీద చాలా బోరింగ్గా ఉందనుకోండి, ఇంకోటి ఏంటంటే ఇంకొక ఐడియా నేను ఏం ఫాలో అవుతా అంటే మనకి ఇష్టమైన వాళ్ళతో ఫోన్ కాల్ చేసుకుంటూ ఇంకా ఫోన్ మాట్లాడుతూ ఆ పని కంప్లీట్ చేశాను అనమాట. ఏదైనా నేను రెగ్యులర్గా చేసే పనులు కాకుండా ఏదైనా డస్టింగ్ చేయాలి, ప్రత్యేకంగా ఏదైనా క్లీన్ చేయాలి, అదేంటంటే కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు మనకి ఇష్టమైన వాళ్ళతో అలా మాట్లాడుకుంటూ ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మాట్లాడుకున్నాం అనుకోండి, ఇంకా మన పనులు కంప్లీట్ అయిపోతే వాళ్ళతో పని మనకు నచ్చిన వాళ్ళతో మాట్లాడడం వల్ల ఏంటంటే మనం పని చేసామన్న ఫీలింగ్ ఉండదు. ఇలా మాట్లాడుతూ మన పనులు కూడా కంప్లీట్ అయిపోతాయి. కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు వచ్చే సాటిస్ఫాక్షన్ కూడా చాలా బాగుంటుంది. మనం డీప్ క్లీన్ అయితే రెగ్యులర్గా చేసుకోం కదండి, అప్పుడప్పుడు చేస్తుంటాం కదా. నార్మల్గా జస్ట్ పై పైన ఇలా డస్టింగ్ చేసుకోవడం అనేది ఎప్పుడు మనం వీక్లీ వన్స్ అయినా చేస్తుంటాం కదా. అలాంటప్పుడు కొంచెం మనకు పని ఎక్కువగా ఉంటుంది అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ఇలా ఈ మెథడ్ యూస్ చేసామనుకోండి, మన పని అంతా కూడా ఈజీ అయిపోతుంది. మనకు చాలా మంచి పాజిటివ్ వైబ్ అనేది కూడా వస్తుంది అన్నమాట.
మనం ఉండే ఏరియా అంతా కూడా ఉండే వాతావరణాన్ని బట్టి కూడా మన మూడు డిపెండ్ అయి ఉంటుందండి. మనం నీట్గా క్లీన్గా ఉంటే మనకి ఆటోమేటిక్గా ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. డస్టీగా ఇల్లంతా గందరగోళంగా గజిబిజిగా ఉంటే మన మూడ్ కూడా అలాగే నెగిటివ్గా ఉంటుందన్నమాట. ఒకసారి మీరే చూడండి, ఒక కబోర్డ్ తీసుకొని ఒకరోజు ఒక కబోర్డ్ ఎక్కువ మొత్తం ఇల్లంతా ఒకేసారి చేసేయాలంటే మనం చేసేయలేము, అది చేసినా కూడా నీట్గా ఉండదు. ఒక రోజుకి ఒక కబోర్డ్ చూసి ఆ కబోర్డ్ అంతా కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకోండి. ఆ తర్వాత మనలో ఆటోమేటిక్గా ఎంత మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందో కదండి. ఈ పాజిటివ్ ఎనర్జీతో మనకి ఒక నీరసం అనేది పోతుందన్నమాట. అది చూసిన తర్వాత ఆ హ్యాపీనెస్తోనే మనకి మంచి హెల్తీగా కూడా ఉంటాము. ఒకసారి మనకి మనమే చెక్ చేసుకోవాలి, మనం ఎంతసేపు టైం వేస్ట్ చేస్తున్నాము, మన టైం దేని మీద ఎక్కువసేపు పెడుతున్నాం, మన మొబైల్ మీద పెడుతున్నామా, టీవీ మీద పెడుతున్నామా, మన పని మీద పెడుతున్నామా. మొబైల్ మీద మనం ఒక 2-3 గంటలు పెట్టామనుకోండి, అది ఎందుకు అనవసరంగా మన ఎనర్జీ అంతా కూడా మొబైల్ పైన వేస్ట్ అయిపోతుంది. అదే ఒక 1 అవర్ మన ఇంటి కోసం మనం ఏదైనా స్పెషల్గా ఈరోజు ఈ ర్యాక్ క్లీన్ చేయడం కానీ, లేదంటే ఏదైనా పిల్లల కోసం స్పెషల్గా చేయడం కానీ, పిల్లల కోసం ఏదైనా తయారు చేయడం కానీ, మన కోసం, మన హస్బెండ్ కోసం, మన ఇంట్లో వాళ్ళ కోసం ఏదైనా సపరేట్గా 1 అవర్ స్పెషల్గా కేర్ తీసుకుని ఇంట్రెస్టింగ్గా చేయండి. మన మూడ్ కూడా చాలా బాగుంటుంది. ఆ పని చేయడం వల్ల మనకు వచ్చే సాటిస్ఫాక్షన్ కూడా చాలా ఉంటుందన్నమాట. మొబైల్ చూడొచ్చండి, మొబైల్ చూడడం వల్ల తప్పేం కాదు. కాకపోతే అదే పనిగా దాని మీద డే అంతా కూడా అనవసరంగా వేస్ట్గా ఒక 4-5 గంటల పాటు మనం టైం స్పెండ్ చేయడం వల్ల మన హెల్త్ పోతుంది, మన ఎనర్జీ అంతా లాస్ అయిపోతున్నాము, మనకు లేనిపోయిన డిసీజెస్ కూడా వస్తున్నాయి. అలా కాకుండా మీరు రోజంతా పని చేస్తారు కదా, కాసేపు కొంచెం రిలాక్సేషన్ కోసం, మంచి కొంచెం పీస్ఫుల్ కోసం కాసేపు చూడండి, ఏం కాదు. మొబైల్ చూస్తారు కదా, మీకు మీరే ఒకసారి చెక్ చేసుకోండి, నేను ఎంతసేపు టైంపాస్ కోసం చూశాను, ఎంతసేపు వీడియో చూడడం వల్ల నేను ఏదైనా తెలుసుకున్నాను, ఏదైనా నేర్చుకున్నాను అనేసి చూడండి. మీరు నేర్చుకోవడం కోసం స్పెండ్ చేసిన టైం ఎంత, మీరు అనవసరంగా అవసరం లేని ఈ స్క్రోలింగ్, ఈ షార్ట్స్ కానీ రీల్స్ కానీ స్క్రోలింగ్ ఎంతసేపు చేశారో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు మీరే రియలైజ్ అవుతారనమాట, ఇంత టైం నేను వేస్ట్ చేశానా, అదే టైం నేను నా ఇంటి కోసం, నా పనుల కోసం నేను కేటాయిస్తే నాకు ఎంత పని అవుతుంది, ఎంత మైండ్ సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, నా హెల్త్ కూడా ఎంత బాగుంటుంది అనేసి మీరే తెలుసుకుంటారు. మనం ఈ 3 అలవాట్లు కనుక మార్చుకుంటే మనం ఏదైతే ఫేస్ చేస్తున్నామో ఈ అలసట, నీరసం, లేజినెస్ ఇవన్నీ కూడా మనం స్లో స్లోగా వాటి నుంచి అయితే బయటపడొచ్చండి. ఫస్ట్ది హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ అండి. మనం జంక్ ఫుడ్స్ అవి తీసుకోకుండా హెల్తీగా ఇంట్లోనే మంచి ఆహారం అయితే తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఇంకా సెకండ్ది మెడిటేషన్. మెడిటేషన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. మనందరం కూడా మెడిటేషన్ అలవాటు చేసుకోవాలండి. కనీసం ఒక 5 మినిట్స్ అయినా కూడా మనం మెడిటేషన్ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఈ మెడిటేషన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన మెంటల్ హెల్త్ చాలా బాగుంటుందండి. మన ఫిజికల్గా హెల్త్గా ఉంటే ఒకటే సరిపోదు, మన మెంటల్ హెల్త్ కూడా చాలా బాగున్నప్పుడే మనం ఈ వీటి నుంచి అయితే బయటపడచ్చు అనమాట. అలాగే చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేసుకోవడం కూడా అలవాటు చేసుకోవాలండి. ఎందుకంటే అప్పుడున్న కాలంలో అయితే మన పెద్దవాళ్ళకి వాళ్ళు పొద్దునుంచి సాయంత్రం వరకు చేసే ప్రతి పని కూడా ఎక్సర్సైజే. మనకి ఇప్పుడు ఎక్కడ ఉంటుందండి ఎక్సర్సైజ్, అంతా వేళ్ళ మీదే నడుస్తుంది కదా. అందుకని కనీసం ఒక 10 నిమిషాలైనా ఎక్సర్సైజ్ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఇంకా ఈవినింగ్ తొందరగా పనులన్నీ కంప్లీట్ చేసుకొని నైట్ డిన్నర్ అయితే తొందరగా కంప్లీట్ చేసేసి నైట్ తొందరగా పడుకోవడం చాలా మంచి అలవాటు అండి. నైట్ తొందరగా నిద్రపోవడం వల్ల పొద్దున్న తొందరగా లేస్తాం అనమాట. తొందరగా నిద్ర లేవడం వల్ల పనులన్నీ కూడా తొందరగా అవుతాయి. మనకి మార్నింగ్ ఎనర్జీ కొంచెం ఎక్కువగా ఉంటుంది కనుక ఆ టైంలో మనం ఏవైనా టాస్క్లు కంప్లీట్ చేసేస్తే ఇంకా మన డే అంతా కూడా చాలా ఫ్రీగా ఉంటాము. తర్వాత మనం కొంచెం రిలాక్స్ అయినా కూడా మనకి హ్యాపీగా ఉంటాం అనమాట. పనులు అయిపోయాయి అనే సాటిస్ఫాక్షన్లో ఉంటాం. నేనైతే ఈ 3 టిప్స్ ఫాలో అవుతుంటాను అనమాట. ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్, ఏదో ఒకటి యాక్టివ్గా చేసుకోవడం, ఈ 3 ఫాలో అయ్యి నా బద్ధకాన్ని బయటపడేశాను.
ఇదండి ఈరోజు వీడియో. నేనైతే నా బద్ధకం నుంచి ఎలా బయటపడ్డానో మీతో షేర్ చేసుకున్నాను. మీకు కూడా ఈ టిప్స్ యూజ్ అయ్యాయి అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.